Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మార్నింగే లేచి, ఇవాళ ఫ్రైడే కదండి, దుర్గమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాం. హాలిడేస్ కదండి, ప్రశాంతంగా ఎంతసేపు కావాలంటే అంతసేపు హ్యాపీగా పూజ చేసుకోవచ్చు అనమాట. అంటే స్కూల్ ఉన్న టైం అనుకోండి, బిజీ బిజీగా అయిపోతుంది కదా, సో అవ్వదు. ఇవాళ అయితే హ్యాపీగా చక్కగా దర్శనం అది చేసుకున్నాం, ప్రశాంతంగా అయింది తెలుసండి దర్శనం అయితే మాత్రం. చాలా క్రౌడ్ మాత్రం, చాలా ఎక్కువ మంది వస్తున్నారండి గుడికి అయితే మాత్రం. చాలా బాగుంది. అంటే ఎక్కువ మంది అంటే మార్నింగ్ టైం అనుకోండి, 7 ఆ టైంకి అయితే అంత రష్ ఉండదు. ఆఫ్టర్ 8 అయితే మాత్రం పెద్ద లైన్ తెలుసా అండి. కానీ ఇంత లైన్ ఫామ్ చేస్తామా, పక్క నుంచి వెళ్ళిపోతారండి కొంతమంది. అస్సలు గుడికి వచ్చినా కూడా ప్రశాంతంగా ఉండరు. అంతసేపు నించుంటాం కదా, పక్క నుంచి వెళ్ళిపోతే కొంచెం మనసుకి కష్టంగా ఉంటుంది. కానీ మరి హస్బెండ్ అంటారు, ఏమనొద్దు కామ్గా ఉండు అని అంటారనమాట. సో ఎప్పటికైనా తల్లి దర్శనం అయితే దొరుకుతుంది కదండి, ముందు వెనక తప్ప. సో చక్కగా అలంకరించారండి వాళ్ళైతే మాత్రం అమ్మవారిని. దుర్గమ్మని ఫ్రైడే వస్తే చాలండి, ఎంత బాగా అలంకరిస్తారో. చాలాగా తులసి, బంతి పూలు, జాజులు, మల్లెలు, నిమ్మకాయ దండ అన్నీ వేసి చాలా అందంగా అలంకరించారండి. మనం వెళ్తాం కదండి, చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువసేపు అవ్వదు పూజ అయితే మాత్రం, ఎక్కువసేపు ఉండదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కానీ లైన్లో నించొని వెళ్ళేసరికి లేట్ అవుతుంది. అటు నుంచి అయితే ఫిష్ మార్కెట్కి వెళ్ళాము. ఎందువల్ల ఏంటోనండి, అసలు సముద్రం చేపలు అనేవి లేకుండా అయిపోయాయి అనమాట. అంటే అక్కడంతా చెరువు చేపలే ఉన్నాయన్నమాట. సో తీసుకున్నది ఏదో చెప్పారనమాట, ఆ ఫిష్ పేరు తెలియదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని అయితే బ్రతికే ఉన్నాయి. ఇవంటే బ్రతికున్నప్పుడే తీసుకుంటారట ఈ చేపలు అనేవి. అలా పట్టుకుంటుంటే పారిపోతున్నాయండి. కానీ ఇలా లైవ్ ఫిష్ తింటే చాలా బాగుంటుంది కదండి, తీసుకున్నామండి ఒకటి. ఆ తర్వాత ఏంటంటే ఇది డాడీ వాళ్ళ ఇంటి దగ్గర మీకు ఇదివరకు చూపించాను కదండి వెంకటేశ్వర స్వామి గుడి. అది మంచిగా పెయింటింగ్స్ అవి వేసి చక్కగా యాగశాల అవన్నీ కట్టారండి. చాలా బాగా చేశారనమాట గుడిని మాత్రం. డాడీ వాళ్ళు ఇచ్చిన ముహూర్తం ఏంటో కానీ ఆ మూర్తిని అప్పటి నుంచి గుడి అయితే బాగా డెవలప్ అవుతుందండి. అది డాడీ పంపించారు, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మీ అందరితోటి ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఒక రెసిపీ, అది చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా మీకు కర్రీస్ లేవు ఇంట్లో అన్న టైంలో వెంట వెంటనే అలా చేసుకొని తినొచ్చు అనమాట. మీకు తెలిసే ఉంటుంది, కందిగుండ అంటారు, కందిపొడి అని కూడా కొంతమంది అంటారు. నేను ఏంటంటే ట్రై చేశాను, ఒక చిన్న కప్తో కందిపప్పు తీసుకున్నాను, దాన్ని మంచిగా ఎర్రగా డ్రై రోస్ట్ చేస్తాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే 2 కప్స్ కందిపప్పు తీసుకుంటే 1 కప్పు శనగపప్పు, 1 కప్పు పెసరపప్పు తీసుకోవాలి. కానీ నేను ఏంటంటే శనగపప్పు కొంచెమే ఉంది, సో అందువల్ల ఒక కొంచెం తీసుకున్నాను అనమాట శనగపప్పు, అది కూడా డ్రై రోస్ట్ చేశాను.
దాంతోపాటు హాఫ్ కప్, ఇప్పుడు 1 కప్ వేసాను కదా కందిపప్పు, దాంతో హాఫ్ కప్ ఏమో పెసరపప్పు వేసాను. అది కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. కానీ చాలా బాగుందండి కందిగుండ అనేది. మనకు ఆ పూటకి కర్రీ లేకపోయినా అలా గబుక్కుమని చేసేసుకొని తినేవచ్చు అనమాట. చాలా బాగుంటుంది కూడా, టేస్టీగా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలోని కొంచెం నెయ్యి వేసుకొని కందిగుండ వేసుకొని తింటే అబ్బా సూపర్ టేస్ట్ అండి. ఇవన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేస్తాను కదండి. ఇవేంటంటే ఫస్ట్ ఏంటంటే జీలకర్రను ఎండుమిర్చి అనేది మనం మిక్సీ చేసుకోవాలి. దాని తర్వాత ఈ పప్పులు వేసుకోవాలన్నమాట. లేదంటే ఈ ఎండుమిర్చి నలగదు. చాలా బాగుందండి. వెంట వెంటనే అలా తినేసరికల్లా భలే అనిపించింది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే. ఖచ్చితంగా తెలియని వాళ్ళతో ట్రై చేయండి. కొంచెం ఇంగు కూడా వేసాను అనమాట. దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటాం, అంటే మనకు సరిపడా మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని చక్కగా మిక్సీలో మెత్తని పొడి చేసేసుకున్నాం అనుకోండి. ఏ కర్రీ లేకపోయినా పర్లేదండి, హ్యాపీగా కందిగుండ వేసుకొని నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది తెలుసా అండి. అలా కొంచెం పెరుగన్నం తినేసాం అనుకోండి, లంచ్ సెట్ అయిపోతుంది. అంటే ఎప్పుడైనా మనం ఇంట్లో లేని టైంలో, ఏమైనా వెజిటేబుల్స్ లేని టైంలో అయితే the best అనే చెప్పుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, ఎలా వచ్చింది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే టేస్ట్ చేస్తాను, చాలా చాలా బాగుందండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటారు. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. కందిగుండ మాత్రం ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడితోనైతే నా వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye friends, thank you for watching. See in the next vlog.